నాలుగో పాసురం. ఆశిమషే కన్నా వన్ నీ కైకరవేల్ ఆశీలు పుక్తి ముగందు కూడా ఆర్తేరి ఊషి ముదల్వ నోరు వంబోల్ పెయ్ కరత్తు పాషేందోలుడై పద్మనాభన్ కయల్ ఆశిపోల్ మిన్ వలంబురిబోల్ నిన్నదినిందు చాషాదే శాంగమదైత శరమసైపోల్ వాషవలగ నీల్ పెయ్దిడై నాంగల్ మార్గశి నీరాడ మగిషిందు ఏలో రెంబావై. వర్షం కోసం వానదేవుడికి ఒక విన్నపం చేసుకుంటున్నారు. ఏ విధంగా అంటే, గంభీరమైన స్వభావం గల ఓ వానదేవుడా, మేము చేయబోయే ఈ వ్రతానికి నీరు చాలా అవసరం. ఈ నీటిని నువ్వు సమృద్ధిగా కురిపించు. మరి నీళ్లు ఎక్కువగా కావాలంటే సముద్రంలో నీళ్ళన్నీ పూర్తిగా తృప్తిగా తాగి గర్జిస్తూ ఆకాశమంతా వ్యాపించు. శ్రీ మహావిష్ణువులాగా నల్లని శరీరం వల్లే నీవు కూడా నల్లని ఛాయ పొంది ఆ పద్మనాభుడు ధరించిన చక్క చక్రకాంతి వలె మెరుపులతో, శంఖధ్వని వల్లే ఉరుములతో, సారంగము నుండి వెలువడిన తీవ్రమైన శర పరంపర బాణముల వర్షమును అన్నట్లు వర్షధారలతో లోకాన్ని ఆనందించేట్లు వర్షించుచు గోవిందుని పొందగోరి వ్రతం ఆచరిస్తున్న మేమంతా ఆనందంతో ఈ మార్గశిర స్నానం ఆచరించటానికి సంతోషంతో నీవు వర్షించుము తండ్రి అని వర్షం కోసం వానదేవుడికి ఈ విధంగా ఈ పాశ్రములో విన్నవించుకున్నారు.